దేవవరపు కృష్ణార్జునరావుకి రోటరీ క్లబ్ సభ్యులు అభినందనలు తెలిపి ఘనంగా సత్కరించారు. Andhra Pradesh Union of Working Journalist Kakinada జిల్లా కార్యదర్శిగా అర్జున్ పదవి బాధ్యతలు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో రోటరీ క్లబ్ మంగళవారం రాత్రి సాధారణ సమావేశం జరిగింది. రోటరీ క్లబ్ అధ్యక్షులు సిహెచ్ మంగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో secretary Nallala Veerraju, treasurer K Kishore Reddy తదితర సభ్యులంతా భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. అనంతరం వీరంతా దేవవరపు కృష్ణార్జునరావును ఘనంగా సత్కరించారు. Andhra Pradesh Union of Working Journalist Kakinada జిల్లా కార్యదర్శిగా పదవీ బాధ్యతలు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. తుని పట్టణ ఖ్యాతిని అర్జున్ జిల్లా వ్యాప్తంగా ఇనుమడింపజేశారన్నారు. దుస్సాల్వా కప్పి జ్ఞాపికను అందజేశారు. అదేవిధంగా ధన్యంరాజు సత్యసాయి క్రీడాయి సంస్థకు రాష్ట్ర స్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఎంపిక కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సత్యసాయిని దుస్సాల్వలతో సత్కరించారు. K Bhadrarao, K Eshwar, Ganesh, Vivekananda, Juluri Ramakrishna, Viveka Ramakrishna, Prasanna Kumar, Suresh, Jagadish master, rotary club సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అంటే ఇందులో నేను ఎప్పుడైనా సరే మన కిషోర్ గారు కానీ మంగరాజు గారు కానీ ముందు చేసిన వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఎక్కడైనా ఏదైనా ఒక ఎవరికైనా ఇబ్బంది వచ్చినా ఏదైనా అవసరమైనా ఫోన్ చేసిన వెంటనే అలాగే చేద్దాం తమ్ముడు అని వెంటనే వాళ్ళు రెస్పాండ్ అవ్వి, అంటే రెండు కళ్ళు లేని అమ్మాయికి ఒక ల్యాప్టాప్ కొనే విషయం మీద కానీ, అంటే కొంతమందికి ఏ విషయం మీద అయినా సరే రోటరీ క్లబ్కి మా ప్రెస్కి సంబంధించి చాలా అనుబంధమైన సంబంధం ఉంది. అంటే వాళ్ళు చెప్పడం ఏంటి మనం చేయడం ఏంటి అని కాకుండా ఒక బాధ్యతగా నేను చెప్పాననే ఫీలింగ్తో అది చిన్నదైనా పెద్దదైనా సరే నేను చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని అది నెరవేర్చినందుకు నిజంగా రోటరీ క్లబ్కి సభ్యులందరికీ కూడా, వచ్చిన వాళ్ళకి రాలేని వాళ్ళకి అందరికీ కూడా నిజంగా చేతులకు నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు నన్ను గుర్తించి నాకు జిల్లాలో సెక్రటరీ పదవి అనేది అప్పచెప్పడం జరిగింది. దానికి మీ అందరూ ప్రోత్సాహంతో బ్యాక్ నుంచి ఉండి మీ అందరూ వెన్నుదన్నే ఉండి నాకు సహకరించినందుకు, నేను మీకు సహకరించినందుకు నాకు ఆ గుర్తింపు అంటూ వచ్చి ఆ పదవి నాకు వర్ణించింది. దానికి ఇంకా బాధ్యతగా నేను చేసి ఇంకా ముందు ముందుకి మీ అందరు మనవులు పొందేలాగా, మీ పాత్రికేయ మిత్రులు మనవులు పొందేలాగా ఉంటానని చెప్పి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
రోటరీ సంస్థ అనే పూర్వం నుంచి కూడా మనకి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మంచి అనుబంధం ఉంది ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం చేసే ప్రతి కార్యక్రమం వెనక వాళ్ళ హస్తం ఉంది అని చెప్పడంలో ఏంటంటే ఎటువంటి సందేహం లేదు. ప్రజల వరకు తీసుకెళ్లాల్సింది వాళ్ళే. మనం ఎంత నిబద్ధతతో పనిచేసినా మనం చేసే సేవా కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ ద్వారానే ప్రజలకి వెళ్తున్నాయి. దాని ద్వారా మన పబ్లిక్ ఇమేజ్కి దోహదపడతారనే చెప్పాలి. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఈరోజు మీరు ఇలా జిల్లా సెక్రటరీగా ఎన్నికై బాధ్యతలు స్వీకరించిన మన ప్రియ పాత్రికేయ మిత్రులు దేవరపు అర్జున్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడైనా ఏదైనా ఆపద వచ్చినా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా సహాయం కావాలన్నా సరే మనం ఎక్కడో ఉంటాం మన వ్యాపార దైనందిన కార్యక్రమాల్లో భాగంగా. కానీ ఎప్పుడైనా సరే తనదైన శైలిలో ఏదైనా ఉంటే మన వరకు చేరవేసే విధంగా ఒక్క వార్తలే కాకుండా ఎలాంటి సమస్యలైనా సరే మనం కూడా చాలా చాలా సమస్యలతో మిత్రుల ద్వారా మనం పరిష్కార మార్గాలు చూపించడం జరిగింది. సో ఇలాంటి సందర్భాల్లో మనం ఆయన్ని సత్కరించుకోవడం నిజంగా మనకి ఆనందదాయకమైన విషయం. ఇప్పుడు సత్కరించే ముందు దీనికోసం ఆయన పదవి కోసం ఆయన మాటల్లోనే విందాం. ఒక 2 నిమిషాలు మీరు మాట్లాడవలసి.